నమస్తే సార్.
నమస్తే
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఏ విధమైనటువంటి వీడియో చేయించి చూపించబోతున్నాం?
అన్వాంటెడ్ హెయిర్ గురించి చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను.
ఎస్ సార్, అవును.
సో చిన్న వయసులోనే ఈ సమస్య వస్తుంది, వాళ్ళు మానసికంగా కుంగిపోతుంటారమ్మా.
అవును.
ముఖ్యంగా ఆడవాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంటుందమ్మా. ఎందుకంటే face is the index of mind అన్నట్లు మరి ఫేస్ చూసేసరికి మీసాల భాగంలో వెంట్రుకలు రావడము, గడ్డం భాగంలో వెంట్రుకలు రావడము, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయిపోమా.
అవును.
నలుగురికి పోలేరు, నలుగురితో మాట్లాడలేరు, 10 మందితో హ్యాపీగా ఉండలేరు. ఒక సైకలాజికల్గా కొంతమంది ఒక మానసికమైనటువంటి ఆత్మన్యూనత భావానికి కూడా లోనైపోయి, కొంతమంది అయితే మరీ సమస్య తీవ్రంగా ఉండి మరీ సెన్సిటివ్ వాళ్ళు అయితే ఈవెన్ డిప్రెషన్ కూడా పోయే పరిస్థితులు ఉంటాయమ్మా.
అవును. ఛాన్స్ ఉంటుంది. అవును.
ఎందుకంటే ఆ సమస్య అలాంటిది. ఈ అన్వాంటెడ్ హెయిర్ వచ్చేదానికి కారణాలు ఏంటంటే మా ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఆధునిక నాగరికత పాశ్చాత్య పోకడలు అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా. ఈ రోజుల్లో ముఖ్యంగా ఆడపిల్లల విషయం మనం గమనించినట్టయితే ఆహార విధి విధానాలు మారిపోయాయి, సమయానికి రెస్ట్ తీసుకునేటువంటి పరిస్థితి లేదు, అదేవిధంగా మరి సమయానికి నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు. తీసుకునే ఆహారంలో ముఖ్యంగా fast foods, junk foods, bakery foods, ice creams, ఈ కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ విపరీతంగా విచ్చలవిడిగా తీసుకోవడం కల్చర్ మొదలైపోయింది. వెయిట్ ఇలాంటివన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ అన్వాంటెడ్ హెయిర్ వచ్చేదానికి ఎక్కువ శాతం మందిలో కారణం ఉంటమ్మా.
ఓకే.
అతి కొద్ది శాతం మందిలో మాత్రము మరి పెద్దలకు ఉన్నట్లయితే, తల్లికి కానీ అమ్మమ్మకి కానీ నానమ్మ వాళ్ళకు ఉన్నట్లయితే వీళ్ళకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది. కానీ మరి దాదాపు ఎక్కువ శాతం మందిలో నేను చెప్పినటువంటి కారణాల వల్లనే వస్తూ ఉంటుందమ్మా.
ఓకే.
హార్మోన్ల అస్తవ్యస్తత అయిపోతుంది. అదేవిధంగా వీళ్ళకు గర్భాశయానికి సంబంధించిన సమస్యలు, పీసీఓడి లాంటి సమస్యలు వస్తుంటాయి. ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల ఈ అన్వాంటెడ్ హెయిర్ వస్తుందమ్మా. ఈ అన్వాంటెడ్ హెయిర్ వస్తే ఒక పట్టణం తగ్గదు, చాలా ఇబ్బంది పెడుతుంటుందమ్మా.
ఓకే.
కాబట్టి మరి అన్వాంటెడ్ హెయిర్ సమస్య ఉన్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధం పైపూత మందుగా వాడుకోవడం వల్ల ఆ సమస్య తగ్గుతుంది. కానీ లోపల అంతర్భాగంగా ఉన్నటువంటి సమస్య దేనివల్ల ఈ సమస్య కలుగుతుందో ఆ సమస్యకు చక్కటి చికిత్స చేయించుకోవడం వల్ల మరలా మరలా పునరావృతం కాకుండా ఉంటుందమ్మా.
ఓకే.
ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల కంఫర్టబిలిటీ అయితే వచ్చేస్తుందమ్మా. ఎందుకంటే చాలామంది వేలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టుకుంటుంటారు, రకరకాలైనటువంటి ఆధునిక ట్రీట్మెంట్స్ కూడా తీసుకుంటుంటారు. కానీ మరి వాటి పరిధులు పరిమితులు వాళ్ళకు ఉండడం చేత, వాటికి ఉండడం చేత మరి చాలామంది కూడా అంత తృప్తికరంగా ఆ యొక్క వైద్య విధానాలతో ఉండకపోయేటువంటి పరిస్థితి కూడా ఉందమ్మా.
Okay sir.
So ఈ అన్వాంటెడ్ హెయిర్కి ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటమ్మా, కేవలం రెండే రెండు పదార్థాలు. మొట్టమొదటిది యవక్షారం.
యువక్షారం.
యవక్షారం ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు కాబట్టమ్మా కొంచెం నిదానంగా చెప్తానమ్మా దీని గురించి. యవక్షారం ఇలాంటి పదార్థం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
చౌక ధరకే దొరుకుతుందమ్మా.
హ్మ్.
యవక్షారం యొక్క చూర్ణం ఇలా ఉంటుంది. ఈ యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఓకే.
కాబట్టి దీన్ని తెచ్చుకొని పౌడర్గా తయారు చేసుకోవడం ఈజీ. అలాంటి కుదిరినటువంటి వాళ్ళల్లో వాళ్ళైతే ఇలాంటి యవక్షారం పౌడర్ తెచ్చుకున్నా సరిపోతుంది.
హ్మ్.
రెండవ పదార్థంగా తాళకము. ఈ పేరు కూడా చాలామంది వినిండరమ్మా.
హ్మ్. అవును సార్.
తాళకము, ఇందులో పత్ర తాళకము, పిండ తాళకము అని రెండు రకాలు ఉన్నాయమ్మా.
హ్మ్. హ్మ్.
సో మనకు ఏ తాళకం దొరికితే అది వాడుకున్నా సరిపోతుంది. ఇలాంటి తాళకమైనా సరిపోతుందమ్మా, పిండ తాళకం.
హ్మ్. ఓకే.
సో పత్ర తాళకం, పిండ తాళకం ఏ తాళకమైనా పర్లేదు. ఈ యొక్క పిండ తాళకం అయితే కొంచెం పౌడర్ కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి ఏది ఉంటే అది వాడుకోవచ్చు. ఈ రెండు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఈ అన్వాంటెడ్ హెయిర్కి పైపూత మందు ఔషధాన్ని తయారు చేసుకోవచ్చమ్మా.
హ్మ్. Okay sir. So ఇప్పుడు ప్రాసెసింగ్ మేకింగ్ అనేది ఎలా అనేది చూసేద్దాం.
ఉదాహరణకి యవక్షారాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా. ఔషధం తయారు చేసి కూడా చూపిస్తానమ్మా నేను.
Okay sir.
So యవక్షారం పొడి ఒక 50 గ్రాములు. అన్వాంటెడ్ హెయిర్కి మనం ఔషధం తయారు చేసుకుంటున్నామమ్మా. అందులో భాగంగా యవక్షారం చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
సో అప్రాక్సిమేట్గా మన పేషెంట్లకు అర్థమయ్యేందుకు ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకోవడం జరిగిందమ్మా.
హ్మ్.
సో ప్రేక్షకులు మాత్రం ఈ వాడదగినటువంటి వాళ్ళు, వాడుకోవాల్సినటువంటి వాళ్ళు ఈ పద్ధతిలో కలుపుకోవాలమ్మా. 50 గ్రాములు యవక్షార చూర్ణం తీసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా రెండవ పదార్థంగా తాళకం పొడమ్మా. ఈ యొక్క తాళకాన్ని మెత్తగా చూర్ణం ద్వారా తయారు చేసుకోవచ్చమ్మా. ఈ యొక్క తాళకం చూర్ణము మెత్తగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని కేవలము 5-5 గ్రాములు కలుపుకోవాలమ్మా. చాలా శక్తివంతమైనటువంటి ఔషధం కాబట్టి మరి కలుపుకోవడం కూడా ఇది చాలా తక్కువ ప్రమాణంలోనే కలుపుకోవాలన్నమాట.
అంటే అది 50 గ్రాములు తీసుకుంటే ఇది 5 గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి.
5 గ్రామ్స్ మాత్రం అంతేమ్మా.
అంటే పవర్‌ఫుల్‌గా ఉంటుందా సార్ ఇది?
చాలా శక్తివంతంగా ఉంటుందమ్మా. చాలా సమర్థవంతంగా స్పీడ్గా వెంటనే పనిచేసేటువంటి ఔషధ గుణాలు దీని యొక్క ఔషధం యొక్క సొంతం కాబట్టి తక్కువ ప్రమాణంలో నేను చెప్పినటువంటి పద్ధతిలో కలుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
హ్మ్.
సో ఈ రెండు పదార్థాలు కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అన్వాంటెడ్ హెయిర్కి సంబంధించి హెయిర్ రిమూవర్ పౌడర్ రెడీ అయిపోయినట్టు అనమాట. కాబట్టి ఈ యొక్క యవక్షారంలో వెంట్రుకలను తొలగించేటువంటి, వెంట్రుకల యొక్క కుదుళ్లను బలహీనపరిచేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. యవక్షారం ఈ పేరులోనే మీకు తెలిసి ఉంటుందమ్మా. క్షారం అంటే కొరికేటువంటి స్వభావం, అంటే చరణాత్ చారహ అంటే ఆ ఏ భాగంలో ఈ యొక్క ఔషధాన్ని అప్లై చేసినప్పటికీ ఆ భాగంలో ఉన్నటువంటి ఈ దుష్పదార్థాన్ని అంతా తొలగించేసేసి ఆ భాగాన్ని పరిశుభ్రంగా చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉండడం చేత ఈ యొక్క చరణాత్ క్షారం అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుందమ్మా. ఈ యొక్క క్షార పదార్థం అనమాట. అదేవిధంగా ఈ యొక్క తాళకంలో కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఉన్నాయి. ఈ యొక్క తాళకం వాడుకోవడం వల్ల కూడా ఏం జరుగుతుందంటే వెంట్రుకల కుదుళ్లను బలహీనపరిచేసేసి, వెంట్రుకల కుదుళ్ళు బలహీనపరచడమే కాకుండా, వెంట్రుకలని తొలగించడమే కాకుండా మరలా మరలా తరచుగా వెంట వెంటనే వెంట్రుకలు మళ్ళా పెరగకుండా కూడా చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ యొక్క తాళకం అనేటువంటి ఔషధంలో కూడా ఉందమ్మా. ఇది కూడా అనుభవపూర్వకమైనటువంటి ఔషధము. పూర్వకాలం వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు వారి వారి ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో ఈ యొక్క ఔషధాన్ని గురించి చక్కగా ఈ యొక్క ఇలాంటి విషయాలు కూడా చెప్పడం జరిగిందమ్మా.
హ్మ్.
బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అన్వాంటెడ్ హెయిర్కి సంబంధించినటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు సమస్య తీవ్రంగా ఉంటే కొన్నాళ్ల పాటు రోజు 2 సార్లు వాడుకోవాలమ్మా. సమస్య తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకోవాలి. సమస్య కంప్లీట్గా తగ్గిపోయిన తర్వాత మరి 10 రోజులకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ వాడితే సరిపోతుందమ్మా.
ఓకే. ఎలా తీసుకోవాలంటారు సార్ దీన్ని?
చెప్తానమ్మా. దీన్ని ఎలా తీసుకోవాలంటే ఆవాల నూనెతో తీసుకోవాలమ్మా, అప్లై చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మిగతా నూనెలు కొబ్బరి నూనె కానీ, లేకపోతే నువ్వుల నూనె కానీ, లేకపోతే ఆలివ్ ఆయిల్ కానీ ఇలాంటి నూనెలు ఏవి కాకుండా ఎస్పెషల్లీ ఈ యొక్క పర్పస్ సర్వ్ అయ్యేదానికి, అంటే ఈ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్కి ఆవ నూనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఆవ నూనెతోనే ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి.
ఓకే.
ఎలాగంటే మనకి ఎంత అవసరమైతే అంత ఈ పౌడర్ తీసుకోవాలమ్మా ఒక పాత్రలో. కాబట్టి మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదమ్మా, మనకి ఎంత అవసరమైతే అంత ఈ విధంగా ఈ యొక్క పౌడర్ని ఒక పాత్రలో తీసుకోవాలమ్మా. చిన్న ప్లేట్లు తీసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా తీసేసుకొని ఇందులో తగినంత ఆవాల నూనె కలిపేసేయాలమ్మా. ఆవాల నూనె కూడా మనకు సంవత్సరం అంతా దొరుకుతుందమ్మా. మస్టర్డ్ ఆయిల్ అనేటువంటి పేరుతో కూడా మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. పచ్చళ్ళ తయారీలో మరి ఆవాల నూనె విపరీతంగా ఎక్కువగా వాడతారు కాబట్టి ఈ ఆవాల నూనె గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదమ్మా.
వాడతా
సో ఈ ఆవాల నూనెకు అనేక రకాలైన ఔషధ గుణాలతో పాటు నేను చెప్పినట్లు ఈ వెంట్రుకల భాగంలో ఆ కుదుళ్లను బలహీనపరిచి ఆ వెంట్రుకలు తొలగించబడమే కాకుండా వెంట్రుకలు మరలా మరలా ఆ భాగంలో వెంట వెంటనే తరచుగా ఉత్పత్తి కాకుండా కూడా చేసేటువంటి సమర్థవంతమైనటువంటి శక్తి మనం ఈ యొక్క ఆవాల నూనె ఈ విధంగా కలిపి వాడుకోవడం వల్ల ఆ శక్తి దానికి వచ్చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నమాట. చూడండి మా, బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యము ఈ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్కి తయారైపోయింది అనమాట. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క ఔషధాన్ని అన్వాంటెడ్ హెయిర్ ఎక్కడైతే ఉందో అక్కడ అప్లై చేసేసి సున్నితంగా మర్దన చేయాలమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉందనుకోండి, ఈ విధంగా అప్లై చేసేసి బాగా రుద్దేసేయాలమ్మా. ఇలాగా అర నిమిషం ఒక్క నిమిషం సేపు రుద్దేసేసి మరలా కాస్త ఇదే ఔషధాన్ని ఇక్కడ అప్లై పెట్టేసేయాలన్నమాట కొద్దిసేపు అలాగా ఏమా. సో పెట్టేసి ఒక అరగంట లేదా గంట సేపు ఉన్న తర్వాత తుడిచేయడం కానీ లేకపోతే కడిగేయడం కానీ చేస్తుండాలమ్మా. ఈ విధంగా చేయడం వల్ల నేను చెప్పినటువంటి పద్ధతిలో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి యొక్క అవస్థను బట్టి, వ్యాధి యొక్క ఉధృతను బట్టి కూడా ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి మరి ఏదో 2 రోజులు 3 రోజులు వాడి ఆపేయకుండా మరి కొన్నాళ్ళ పాటు క్రమంగా రెగ్యులర్గా నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవడం వల్ల ఆశించినటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోటి కూడా ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే మరీ ఎక్కువగా ఈ యొక్క బేరుడు ఈ యొక్క ఆడవాళ్ళలో ఈ అన్వాంటెడ్ హెయిర్ ఉన్నప్పుడు వెంట్రుకలు కూడా మరీ పెద్దగా ఉన్నప్పుడు ఆ హెయిర్స్ని మామూలుగా తొలగించుకున్న తర్వాత ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి వెంట్రుక పెరగకుండా మొదట్లోనే ఈ యొక్క ఔషధ ప్రభావం పనిచేయడం వల్ల వెంట్రుకల కుదుళ్ళు బలహీనపడి మరలా వెంట్రుకలు రాకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
మొట్టమొదట సర్వసాధారణంగా ఇలాంటి ఔషధాలు వాడినప్పుడు మొట్టమొదట చిన్న చిన్న వెంట్రుకలు తొలగిపోతాయి. కొన్నాళ్ల పాటు క్రమక్రమంగా ఇదే ఔషధాన్ని అదే పద్ధతిలో వాడుకోవడం వల్ల కాస్త పెద్దగా ఉన్నటువంటి ఈ యొక్క వెంట్రుకలు కూడా తొలగిపోయేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. సో చూసారు కదా, అన్వాంటెడ్ హెయిర్ ఉన్న వాళ్ళకి సో చాలా కొత్తగా ఎప్పుడు వినండి అండ్ అలానే న్యాచురల్ పద్ధతిలో ఓ మంచి రెమెడీ. సో ఇది ఒకవేళ మీ అందరికీ నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏం చేస్తారు, మీ వాల్యుబుల్ కామెంట్ అనేది మాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మీకు ఇంకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, సో ఎలాంటి ఆయుర్వేదిక్లో మీకు ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ చేసినట్లయితే సార్తో మాట్లాడి అది మీ ముందు తీసుకురావడానికి మేము ట్రై చేస్తాం. Thank you so much sir.
Okay అమ్మా.
నమస్తే.